వారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాం. అలాగే కుమారి గారిని మరి ఈరోజు అమ్మ అందరూ హ్యాపీగా ఉన్నారు. మీరు చెప్పండి, నిజం చెప్పండి, ముఖంలో కళ్ళ కనపడటం లేదు. ఎందుకంటే చెప్తుంటే ఆనందంగా లేదండి అమ్మా, నిజంగా ఉన్నారా లేదా? Thank you, thank you అమ్మా. చేస్తారని మేము ఆశిస్తున్నాం. దీనికి నాకు ఇచ్చిన అవకాశాన్ని పెద్దలందరూ కూడా.
Okay sir, okay okay.
Sheikh Shakira, Ramanatham Bhavani, Bandaru Dhanala Shanti, Sheikh Saraswati.
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు 18వ పంపిణీ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినట్టు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు అందరూ సంతోషంగా ఉన్నారమ్మా? ఎందుకంటే చాలా కాలం నుంచి వెయిట్ చూస్తున్నారు ఈ పట్టాల కోసం. ఈ యొక్క పట్టాలను అందించడానికి పెద్దలు తోట భోగయ్య గారు, అలాగే కోడే యుగంధర్ గారు, అన్సారీ గారు, మిత్రులు భాష గారు, వీరందరూ కూడా మీ కొరకు వచ్చారు. వాళ్ళందరూ కూడా మీకు పట్టాలు ఇచ్చి మిమ్మల్ని ఆనందింప చేయడానికే వచ్చారమ్మా. ఎందుకంటే చాలా కాలం నుంచి మీరు వెయిట్ చేసి చూస్తున్నారు ఈ పట్టాల కోసం. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నప్పటికీ కూడా మీకు ముందుగా ఇచ్చేసి, అంటే మళ్ళీ ఎక్కడ కోడ్ వస్తే మళ్ళీ మీకు ఎక్కడ లేట్ అయిపోద్దా అని ముందుగా ఇవ్వాలని చెప్పి ఈరోజు పెట్టారు. మీకంటే ముందు మేమే వచ్చాం, కాకపోతే మీరు రాకపోయేటప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళొచ్చాం. కనుక ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మిగతా వారు కూడా మాట్లాడతారు. సభకి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున 18వ వార్డులో మరి టిడ్కో ఇల్లు కార్యక్రమం చేసినటువంటి త్రిమూర్తి గారికి, అలాగే కృష్ణమూర్తి గారికి, మరి విఆర్ఓ మేడం మద్దం గారికి, అలాగే గణేష్ గారికి ఈ టిడ్కో ఇల్లు మీ అందరికీ రావడానికి
ప్రధానంగా పాత్ర పోషించినటువంటి ఈ యొక్క ఎడ్మీ గారు కానీ వారి సిబ్బంది కానీ వారికి ముందుగా మనం కృతజ్ఞత అభినందనలు తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుచేతనంటే దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం పూజారిని దర్శించుకుని తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళాలి. మరి అలాగే మనకి ఇక్కడ దేవుడు ఉన్నప్పటికీ కూడా పూజారి పాత్ర పోషించినటువంటి మరి త్రిమూర్తులు గారు, కృష్ణమూర్తి గారు, వాళ్ళ భద్రమ్మ గారు, మిత్రబృందం, మరి వారు మీ అందరికీ పట్టాల కోసం రేయి పావులు కూడా పనిచేసినటువంటి వ్యక్తులు వారు. మరి ఈ రోజున ఈ వార్డులోని సుమారు 134 పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రాష్ట్రంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే నాకు తెలుసుండగా ఇన్ని పట్టాలు ఇచ్చి చేసిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదు. ఎందుచేతనంటే మన 2004లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు టయాంలో కొన్ని ఇల్లు ఇవ్వడం మీరందరూ చూశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 2-3 పర్యాలు మరి గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ వచ్చింది, ఎక్కడ కూడా చెంటు భూమి ఇచ్చిన పరిస్థితి లేదు. మీరు ఒకటి గమనించుకోండి. మరి ఈరోజు నేను చెప్తుంది మీరందరికీ ఆమోదం అయితేనే క్లాప్స్ కొట్టండి, లేకపోతే లేదు. ఏ వ్యక్తి అయినా కానీ పని చేసేటప్పుడు ఆ పనిలో మరి వారు నిమగ్నమై ఉండాలి. మనం మరణించినప్పటికీ కూడా ఆ మనిషి పేరు చిరస్థాయిగా ఉండాలని ఆలోచించే వ్యక్తులు మూడే ముగ్గురు ఉన్నారు. వారు మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తర్వాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఈ రోజున ప్రప్రథంగా ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎందుచేతనంటే తండ్రి ఒక అడుగేస్తే కొడుకు 3 అడుగులు వేస్తాడు. ఆనాడు మరి రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అని పెట్టి, అలాగే ఆరోగ్యశ్రీ అని పెట్టి ఎందరికో వైద్యం చేయించారు, ఎందరికో విద్యాదాత అయ్యారు. మా ఆయన ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు కాబట్టి.
అమ్మ అందరూ సంతోషంగా ఉన్నారమ్మా? తల్లి మిమ్మల్ని అడుగుతున్నా, హ్యాపీగా ఉన్నారు కదా? అదే కావాలమ్మా మన జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు కూడా పేద బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, అందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకునే ప్రజాసేవకులు, ప్రజానాయకులు మన జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన ప్రీతమ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు. కాబట్టి ఈ రోజున మీ అందరి యొక్క చల్లని దీవెనలతో, మీ అందరి యొక్క ఆశీస్సులతో అధికారంలో వచ్చిన నాటి నుంచి కూడా మీ యొక్క సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఆయన అహర్నిశలు కూడా పనిచేస్తున్నటువంటి మహానాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మీ అందరూ కూడా ముందుగా నూతన ఇంటి యజమానులుగా మీకు ఈ యొక్క పట్టాలు వచ్చినందుకు మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన ఆర్థికవేత్తలు కానివ్వండి, ఆర్థిక నిపుణులు కానివ్వండి వెల్లడించిన సర్వేల్లో ఒకటి చెప్తూ ఉంటారు, ఒక పేదవాడు కానీ ఒక సామాన్య కుటుంబం కానీ 100 రూపాయలు సంపాదిస్తే 40 రూపాయలు వైద్యానికి, 30 రూపాయలు విద్యకి ఖర్చు అయిపోతుంది. మిగిలిన ఆ 30 రూపాయల్లోనే వాళ్ళ కుటుంబం పోషించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ యొక్క విధానాన్ని గమనించేటువంటి మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి కూడా ఉచితంగా విద్య అందించాలి, ప్రతి పేదవాడికి కూడా ఉచితంగా వైద్యం కార్పొరేట్ స్థాయిలో అందించాలనే ఉద్దేశంతో ఈ రోజున చూస్తే నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నీ కూడా కార్పొరేట్ స్థాయిలో, అంటే ప్రైవేటు పాఠశాలలను తలదన్నే విధంగా తయారు చేసి ఈ రోజున ఇంగ్లీష్ మీడియం కూడా మన పిల్లలకి చెప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో 5 లక్షలు ఉండేటటువంటి ఆరోగ్యశ్రీని 25 లక్షల రూపాయల వరకు మనం ఏదైనా ఇబ్బంది వచ్చినా వైద్య ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టుకునే దానికి 25 లక్షలు పెంచడం జరిగింది. అంటే పేదవాడు సంపాదించిన 100 రూపాయలు 100 రూపాయలు కూడా ఒక పైసా కూడా వాడు వైద్యానికి కానీ విద్యకు కానీ ఖర్చు పెట్టకుండా ఆ 100 రూపాయలు కూడా వాళ్ళ కుటుంబ అవసరాలు తీర్చుకునే విధంగా ఉండాలని ఒక ఆలోచనతో చేసిన మహానాయకుడు ఎవరమ్మా? మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ప్రతి పేదవాడికి కూడా ఇంటికాడ సహకారం చేయాలని చెప్పి గత ప్రభుత్వాల మాదిరిగా మోసపూరిత వాగ్దానం ఎవరు ఆయన నవరత్నాలని చెప్పి మేనిఫెస్టో తయారు చేసి ఆ పథకాన్ని రూపొందించి మీ అందరినీ కూడా సంతోషంగా ఉంచాలని చెప్పి ఆయన పరిపాలన కొనసాగిస్తున్నారు. అయితే 9 పథకాలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు 33 పథకాలు అందిస్తున్నారు ఈ రోజు మీ అందరికి కూడా. ఎవరన్నా చేశారమ్మా? భారతదేశంలో ఈ విధంగా 9 పథకాలు చెప్పి 33 పథకాలు ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు.
కాబట్టి మనందరం కూడా ఒక ఆలోచన చేయాలి. మన కుటుంబం బాగోవాలి, మన పిల్లల భవిష్యత్తు బాగోవాలి, మన రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ రావాలి. అదేవిధంగా ఆయన బాటలో పయనిస్తూ ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టి మన కోసం, మన పిల్లల కోసం వారు కూడా గ్రంధి శ్రీనివాస్ గారి కుటుంబం కానీ గ్రంధి శ్రీనివాస్ గారు కానివ్వండి, పేదలకు విద్య, వైద్యం ఉచితంగా అందినట్లయితే వారి కుటుంబాలు బాగుపడతాయని ఆలోచించే వ్యక్తులు. కాబట్టి 400 సెంట్ల భూమిని కొనుగోలు చేసి 16 కోట్ల రూపాయలతోటి ఇక్కడ మన గొల్లంతిప్ప రోడ్లో ఏరియా 100 పడకల హాస్పిటల్కి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎవరమ్మా, ఎందుకంటే రాజకీయ నాయకులు అంటే ఎలక్షన్ అప్పుడు ఎన్నికలప్పుడు ఏదో ఖర్చు పెడతారు, తర్వాత ఎన్నికలు అయిపోయాక వాళ్ళు దాపు దర్పంతో ఉండేటటువంటి సందర్భాలు మనం చూస్తుంటాం. మన నాయకుడు అలా కాదు, ప్రతి పేదవాడితోనూ, ప్రతి పిల్లవాడితో, ప్రతి పెద్దలతో కూడా మమేకమై వారి యొక్క బాధ సాధనలు తెలుసుకుని వెంటనే స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించే వ్యక్తి, ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరు మనకి? మన నాయకుడు గ్రంధి శ్రీనివాస్ గారు. కాబట్టి మీ అందరూ కూడా ఒక ఆలోచన చేయాలి. ఇప్పుడు దొంగలు, గజ దొంగలు బయలుదేరారు. మేము మీకు ఇక్కడ భీమవరానికి అవసరమైతే పోర్టు తీసుకొచ్చేస్తాం, సముద్రం తీసుకొచ్చేస్తాం కూడా చెప్పినటువంటి సందర్భాలుగా వారి మాటలు ఉన్నాయి. 14 సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక్క పేద ప్రజలకైనా సంక్షేమం గురించి పనిచేశారమ్మా? పనిచేయలే. డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, చేశారమ్మా? చేయలే. ఎందుకంటే వారు మాటల వరకే, చేతలకు వచ్చేప్పటికి ఏది చేయని ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. చేతల ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు 100కి 100% అమలు పరిచి పేదవాడి గుండెల్లో గుడి కట్టుకునే విధంగా చేసేటటువంటి ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి మనందరం కూడా వారికి అండదండగా ఉండాలి. ఈరోజు చూస్తుంటే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు జెండాలను జతకట్టుకుంటా పోతా ఉన్నాడు. వచ్చిన జెండాలలో కలుపుకుంటా రండి మనందరం పోరాడదాం, పేదల పక్షాన ఆయన నిలబడి పేద ప్రజల్లో గుండెల్లో గుడి కట్టుకుని ఆయన ఇక్కడ మంచి పేరు సంపాదిస్తున్నాడు. అటువంటి వ్యక్తి ఉన్నట్లయితే మన పార్టీకి మనుగడ ఉండదు. మనందరం కూడా కలిసి పోరాడి దించేద్దాం. పేదలు పేదలుగానే ఉండాలి తప్పించి పెద్దలుగా ఉండకూడదు, వాళ్ళు లక్షాధికారులు కాకూడదనే ఆలోచనతోటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారు. కాబట్టి వారి అడ్డుకట్ట వేసి వారిని వారించి మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలంటే అదంతా కూడా మీ చేతిలోనే ఉంది. కాబట్టి మీ అందరూ కూడా పేదలకి పెత్తందారులకి జరిగే యుద్ధంలో పేదల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని నిలబడాలని చెప్పి అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.